హాయ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? ఒక్క లైక్ అయితే చేయండి ప్లీజ్.
ఆడపడుచుకు చీర పెట్టడానికి వెళ్ళాము. మొన్న మాకు పెట్టడానికి వచ్చింది కదా, మేమైతే మొన్న మేము వెళ్ళామన్నమాట. ఆవిడ మాకు పెట్టింది, మేమైతే ఈ రోజు అయితే ఆవిడకి మేము పెట్టామన్నమాట. ఆడపడుచు అంటే ఇంటికి మహాలక్ష్మి అంటారనమాట. అవును, ఆమె నిజంగానే మా మహాలక్ష్మి అని చెప్పొచ్చు. మా ఇంటికి ఇంటికి వస్తే మేము చాలా బాగా చూసుకుంటాం అనమాట మా ఆడపడుచుని. ఆడపడుచుని మనం ఎంత మంచిగా చూసుకుంటే మనకి అంత మంచిగా కలిసి వస్తుందంట. ఎప్పటి నుంచో అంటారు ఈ మాట. ఒక ఆడపిల్ల పుట్టింటికి వచ్చిందంటే ఏమి కోరుకోదనమాట. రూపాయి ఇచ్చినా కూడా ఎంతో సంతోషపడిద్ది అనమాట వాళ్ళ పుట్టింటి నుంచి. అలాగే చూడండి, వాళ్ళు ఎంత సంతోషమో, వాళ్ళ పుట్టింటి వాళ్ళు వచ్చి చీరలు పెడుతున్నారు అనేసరికి ఎంత ఆనందం పడుతుందంటే మా ఇంటి ఆడపిల్ల చూడండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎవరైనా అంతే అండి, ప్రతి ఒక్క ఆడపిల్ల అలాగే ఫీల్ అవుతుంది. వాళ్ళ పుట్టింటి నుంచి ఏమొచ్చినా కానీ అంత ఆనందపడుతుంది అనమాట.
ఆడపడుచుని నేను మహాలక్ష్మి అని ఎందుకన్నానంటే నిజంగానే మాకు మహాలక్ష్మి లాంటిదేనండి. మమ్మల్ని చాలాసార్లు ఆదుకుంది. అయినా వాళ్ళు పుట్టింటి దగ్గర నుంచి కావాలని అడుగుతారు, కానీ మేము ఏదన్నా అడిగితే చాలు అసలు లేదు అనకుండా మాకు ఎప్పుడు ఏ విషయంలోనైనా మాకు హెల్ప్ చేస్తానే ఉంటుంది. చాలామంది ఎలా ఉంటారంటే ఆడపడుచులు పుట్టింటికి వచ్చారు కదా, పుట్టింటికి వస్తే ఇది నా ఇల్లు అని చెప్పి అధికారం చాలా ఇస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళ మీద.
కానీ మా ఆడపడుచు అలా ఉండదనమాట.
అందరిలా కాదు, మా ఆడపడుచు చాలా స్పెషల్ అనమాట. మాకు దొరకటం చాలా అదృష్టం అనే అనుకుంటాం మేము.
వెళ్ళిన రోజే బట్టలు పెడదాం అనుకున్నాము, కానీ వెళ్ళిన రోజే పెడితే నెక్స్ట్ డే వెళ్ళిపోతామని చెప్పి మమ్మల్ని అక్కడ ఉంచాలని చెప్పి మా ఆడపడుచు అస్సలు ఉండాల్సిందే అని చెప్పి పట్టుబట్టి ఆ రోజు మమ్మల్ని ఎలాగోలా ఉంచేసింది.
ముగ్గురం బట్టలు పెట్టేసాం. ఫస్ట్ టైము మా పెద్దక్క, మధ్యలోనే నేను పెట్టాను, మూడో అమ్మాయి ఆదిలక్ష్మి అనమాట. ఇదిగో ఇప్పుడు పెడుతున్న అమ్మాయి ఆదిలక్ష్మి.
మేమే అనమాట ముగ్గురమి. చూడండి, ముగ్గురం కాదు ఇప్పుడు నలుగురం అయ్యామన్నమాట. నలుగురం మేము మేము నలుగురం ఒక చోట కూర్చున్నామంటే ఇక చూసుకోండి, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకొని ఫుల్ నవ్వుకుంటాం అనమాట. అందరూ నా మీదే సెటైర్లు వేస్తారు ఎక్కువ, ఎందుకంటే అందరిలో అందరికంటే నేనే చిన్నదాన్ని కాబట్టి. అంటే చిన్నదాన్ని అంటే రెండో దానిలే, మా ఆదిలక్ష్మి చిన్నదానిగా వస్తుంది. ఏజ్లో చూసుకుంటే నేనే చిన్నదాన్ని, అందుకే నా మీదే జోకులు వేస్తారు. అయినా నేనేమీ పట్టించుకోను, నవ్వుతూ ఉంటాను. అందుకనే అలా అందరిలో కలిసిపోతానని చెప్పి వాళ్ళు కూడా నాతో సరదాగా ఉంటారనమాట. అలా అయితే పెట్టేసుకున్నాం చీరలు. బాయ్ బాయ్ అందరికీ.